అక్రమ కట్టడాలపై రేవంత్ సర్కార్ పంజా విసురుతోంది. మల్లారెడ్డి విద్యా సంస్థల్లో కొనసాగుతున్నాయి కూల్చివేతలిక. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని Mallareddy I T aeronautical college building కూల్చివేశారు. బిల్డింగ్ కూలుస్తుండగా జేసీబీల వైపు ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకొచ్చారు. కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అక్రమ కట్టడాలపై రేవంత్ సర్కార్ పంజా విసురుతోంది. మల్లారెడ్డి విద్యా సంస్థల్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని Mallareddy I T aeronautical college building కూల్చివేశారు. బిల్డింగ్ కూలుస్తుండగా జేసీబీల వైపు ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకొచ్చారు. కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది.
మల్లారెడ్డి కాలేజీలో హైటెన్షన్ నెలకొంది. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని మల్లారెడ్డి IT aeronautical college బిల్డింగ్ను కూల్చివేశారు. బిల్డింగ్ కూలుస్తుండగా జేసీబీల వైపు ఒక్కసారిగా వందలాది విద్యార్థులు దూసుకొచ్చారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విద్యార్థులు కూల్చివేతలను అడ్డుకోవడంతో పాటు పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో అక్కడ హైటెన్షన్ నెలకొంది. మల్లారెడ్డి కాలేజీలో హైటెన్షన్ నెలకొంది. ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు ఎదుర్కొన్నాయి. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఎస్ మధు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మధు, మల్లారెడ్డి IT aeronautical బిల్డింగ్లను కూల్చివేతడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉంది అక్కడ?
మేడ్చల్ జిల్లా జీడిమెట్ల కిందకు వస్తుంది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ కళాశాలలో బిల్డింగ్లన్నీ కూల్చారు. దీనికి సంబంధించినటువంటి విషయంలో అంటే ఆ ఒకసారి డీటెయిల్స్ లోకి వెళ్తే చిన్నదామర చెరువు అనేటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాంతంలో కబ్జా చేసి బిల్డింగ్స్ కట్టారు అనేటువంటి ఆరోపణలతో బిల్డింగ్లు కూలుస్తా ఉన్నారు అధికారులు దుండిగల్లో ఉన్నటువంటి కాలేజీలో. అయితే ముఖ్యంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయి దీనికి సంబంధించి. మొన్న ఏ రకంగా అయితే ఆ మరొక మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీలో అక్రమంగా భూములు ఆ ఒక దాదాపు కొన్ని గజాలు ఖాళీ చేసి రెండు వేల ఐదు వందల గజాలకు పైగా కబ్జా చేసి రోడ్డు నిర్మించారు, ప్రహారీ నిర్మించారని ఇదే జిల్లా కలెక్టర్ మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. అక్కడ దానిపైన చర్యలు తీసుకున్నారు, రోడ్డు కూల్చేశారు, ప్రహారీ కూల్చేశారు. అది మరొక ముందుకే మళ్ళీ మల్లారెడ్డి కాలేజీకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను, ముఖ్యంగా చెరువుకు సంబంధించినటువంటి భూములను కబ్జా చేసి వాటిలో బిల్డింగ్స్ అక్రమంగా నిర్మించారనేటువంటి ఫిర్యాదు అందడంతో కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. బిల్డింగ్ కూలుస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, మొత్తం జేసీబీలతో కూలుస్తా ఉంటే విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్టాఫ్ కూడా, కాలేజ్కి సంబంధించిన స్టాఫ్ వచ్చారు, అడ్డుకుంటున్నారు పోలీసులను, గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు, we want justice అంటూ నినాదాలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వరుసగా మేడ్చల్ కి సంబంధించినటువంటి కలెక్టర్ ఇస్తున్నటువంటి ఆదేశాలు, అది కూడా మల్లారెడ్డి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, ఏరోనాటికల్ కాలేజీలు, ఇలాంటి కాలేజీలు సంబంధించినటువంటి వచ్చిన ఆరోపణల పైన చర్యలు తీసుకుంటున్నారు. దీనిపైన మల్లారెడ్డి రీసెంట్ గా రెస్పాండ్ అయ్యారు. ఏదైతే మొన్న జరిగినటువంటి మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ కాలేజీకి సంబంధించినటువంటి అంశం పైన ఆ రోడ్డు ప్రహారీకి సంబంధించిన కావాలని కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారన్నారు. మరి ఈ రోజు ఆల్రెడీ కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. కానీ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. సిచ్యువేషన్ లో ఏం జరుగుతుందో అనేటువంటిది వరుసగా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇతర కాలేజీలు అక్రమంగా నిర్మించినటువంటి అన్ని ఆ అన్ని సంబంధించినటువంటి నిర్మాణాలను కూల్చివేసేటువంటి దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. జరుగుతున్న పరిణామాలు చూస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆసుపత్రి కానీ, ఆసుపత్రులు, బిల్డింగ్స్, కాలేజీలు ఇలా అన్ని అంశాలలో కబ్జాకు గురయ్యేస్తారు ప్రభుత్వ భూములు అనేటువంటి ఆరోపణలు గతంలో చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు జరుగుతున్న చర్యలు చూస్తా ఉంటే ఆ మరిన్ని ఆ సంబంధించినటువంటి దాడులు ఉండే అవకాశం ఉంది ఇలాంటి అక్రమాల పైన.
రైట్ మధు, అయితే పోలీసులు, రెవెన్యూ అధికారులు ఇవి అక్రమ కట్టడాలంటూ దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపించే ఆ కూల్చివేతలు చేపట్టి ఉంటారు బహుశా. బట్ ఎందుకు విద్యార్థులు కానీ అక్కడ మిగతా కొంతమంది స్టాఫ్ దీనికి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అంటే వాళ్ళని పోలీసులు ఎలా సర్ది చెప్పారు? ప్రస్తుతం కూల్చివేతలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి అక్కడ.
కూల్చివేతల కోసం జేసీబీలు తీసుకెళ్లారు, కూల్చారు. దాదాపు ఆ కొంతవరకు కూల్చారు బిల్డింగ్స్ అన్ని కూడా. తర్వాత విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ రావడము, ఆ వివాంట్ జస్టిస్ అంటూ జేసీబీల ముందు కూర్చోవడం, బైఠాయించడంతో ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి దానికి సంబంధించినటువంటి ఆ కళాశాల ప్రాంగణంలో. అయితే విద్యార్థులు ఎందుకు వస్తా ఉన్నారు ఇక్కడ, అసలు విద్యార్థులకు ఎందుకు ఆ ఆపాలనిపించింది, దీని వెనకాల ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ప్రోద్బలం చేస్తా ఉన్నారా అనేటువంటిది ఆ చర్చ అయితే జరుగుతా ఉంది. ఎందుకంటే కాలేజీ యాజమాన్యం వారిని రెచ్చగొట్టిందా అనేటువంటి చర్చ జరుగుతా ఉంది. ఎందుకంటే ఒక కాలేజీలో అక్రమ నిర్మాణాలు జరిగి ప్రభుత్వ భూములను ఆక్రమించి కడితే ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే డైరెక్ట్ గా మేడ్చల్ జిల్లా కలెక్టరే ఆదేశాలు ఇచ్చారు అధికారులకి. సో దాంట్లో భాగంగానే జేసీబీలు ఎక్కడికి వెళ్ళాయి, కూలుస్తా ఉన్నారు. విద్యార్థులు ఎందుకు అడ్డుకుంటున్నారు అనేటువంటిది కూడా ప్రస్తుతం చర్చించుకునేటువంటి పరిస్థితులు కలుగుతా ఉన్నాయి. ఏదేమైనా ప్రస్తుతం కాలేజీలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎందుకంటే విద్యార్థులు ఒక్కసారిగా వందల సంఖ్యలో జేసీబీల ముందుకు రావడము, కూర్చోవడము, నినాదాలు చేయడము, ఇవన్నీ చూస్తా ఉంటే ఆ ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. తదుపరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు ఉంటాయో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం అక్కడ ఉద్రిక్త పరిస్థితి స్లోగన్స్ తో, విద్యార్థుల స్లోగన్స్, తర్వాత పోలీసులు అక్కడ రావడంతో.
మధు, అయితే ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకువచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. భారీగా విద్యార్థులంతా కూడా ఆ జేసీబీలకు అడ్డుపడుతున్న పరిస్థితి. అంటే నిజంగా విద్యార్థులు అవగాహనతోనే ఈ పని చేశారంటే విద్యార్థులు మీరు అన్నట్టుగా ఏదైనా విద్యార్థులను ఉపయోగించుకొని విద్యార్థులకు వేరే వాళ్ళ ప్రోద్బలంతో ఇలాంటి ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేశారు అక్కడ.
ఎగ్జాక్ట్లీ, నిజంగానే, ఎందుకంటే అధికారులు కలెక్టర్ ఇచ్చినటువంటి ఆదేశాలతో అక్కడికి వెళ్లారు. అక్రమంగా నిర్మాణాలు ఎక్కడైతే ఆ చెరువుకు సంబంధించినటువంటి ప్రాంతంలో కబ్జా గురి చేసి తర్వాత అక్కడ నిర్మాణాలు చేపట్టారనేటువంటి అందిన ఫిర్యాదు మేరకు కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు అక్కడ వెళ్ళారు. ఆ బిల్డింగ్స్ ను కూల్చే ప్రయత్నం చేశారు, అక్రమంగా నిర్మించినటువంటి ఆ నిర్మాణాలను. కానీ కొద్ది కూల్చిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అక్కడికి విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి స్టాఫ్ ఒక్కసారిగా రావడం, స్లోగన్స్ ఇవ్వడము, ఆ ఇవన్నీ చూస్తా ఉంటే ఆ ఒక మరి తదుపరి చర్యలు ఎట్లా ఉంటాయో చూడాలి ప్రభుత్వానికి సంబంధించి. ప్రస్తుతం మాత్రం అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు కూడా రావడం జరిగింది. అధికారులకు తర్వాత జేసీబీలు ఇచ్చినటువంటి ఆ జేసీబీ నిర్మాణాలు ఆ నిర్మాణాలను కూలుస్తున్న సందర్భంలో అధికారులు అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ పోలీసులు కూడా భారీగా చేరుకున్నారు. ప్రస్తుతం అయితే నిర్మాణాలను కూల్చివేయడం ఆపేశారు అక్కడ విద్యార్థుల ఆందోళనలతో. తదుపరి ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన, ఒక ఉద్రిక్త పరిస్థితి ఆ ప్రాంతంలో నెలకొంది.
Right, thank you very much Madhu, thanks for the update. ఇది మొత్తం మీద మల్లారెడ్డి కాలేజ్ బిల్డింగ్ కూల్చివేయడంతో ఒక్కసారిగా హైటెన్షన్ నెలకొంది. బిల్డింగ్ కూలుస్తుండగా జేసీబీల వైపు ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకువచ్చి కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు విద్యార్థులు.
అక్రమ కట్టడాలపై రేవంత్ సర్కార్ పంజా విసురుతోంది. మల్లారెడ్డి విద్యా సంస్థల్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని Mallareddy I T aeronautical college building కూల్చివేశారు. బిల్డింగ్ కూల్చివేస్తుండగా జేసీబీల వైపు ఒక్కసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకొచ్చారు. కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో మల్లారెడ్డి కాలేజీలో హైటెన్షన్ నెలకొంది. వందలాది మంది విద్యార్థులు జేసీబీలకు అడ్డుపడడంతో ఒక్కసారిగా పోలీసులు రంగప్రవేశం చేశారు. భారీగా విద్యార్థులు జేసీబీలకు అడ్డుపడడంతో కాసేపు హైటెన్షన్ నెలకొంది. అయితే కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ పోలీసు అధికారులు అక్కడికి చేరుకొని అక్రమ కట్టడాలను కూల్చివేసే ప్రయత్నం చేశారు. అడ్డుపడుతున్న విద్యార్థులకు సిబ్బందికి అక్కడ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. వాళ్లకు సర్ది చెప్పి కట్టడాలను కూల్చివేసే ప్రయత్నం చేశారు. అయితే భారీగా విద్యార్థులు మోహరించి పోలీసు గో బ్యాక్ అంటూ నినాదాలు చేయడంతో ఒక్కసారిగా హైటెన్షన్ క్రియేట్ అయింది అక్కడ.
మల్లారెడ్డి విద్యా సంస్థల్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దుండిగల్లోని Mallareddy I T aeronautical college building కూల్చివేయడంతో ఒక్కసారిగా జేసీబీ వైపు వందలాది మంది విద్యార్థులు దూసుకొచ్చారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు marri rajasekhar reddy, కేపీ వివేకానంద కూడా అక్కడికి చేరుకొని అధికారులతో మాట్లాడుతున్నారు. కట్టడాలు ఎందుకు కూల్చివేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదం దిగారు. మరోవైపు వందలాది మంది విద్యార్థులు ఎమ్మెల్యేలు అధికారులతో మాట్లాడుతుండగానే వాళ్ళ వెనకాల నిలబడి వాళ్ళకు మద్దతుగా పోలీస్ గో బ్యాక్ అంటూ, we want justice అంటూ భారీగా నినాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మల్లారెడ్డి అల్లుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే marri rajasekhar reddy అలాగే ఎమ్మెల్యే కేపీ వివేకానంద అక్కడికి చేరుకొని అధికారులను వివరణ అడిగే ప్రయత్నం చేశారు. అయితే కలెక్టర్ ఆదేశాలతోనే తాము ఈ అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నామంటూ రెవెన్యూ పోలీసు అధికారులకు, ఎమ్మెల్యేలకు అలాగే విద్యార్థులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వందలాది మంది విద్యార్థులు కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అయితే విద్యార్థులు పూర్తి అవగాహనతోనే ఈ కూల్చివేతలను అడ్డుకున్నారా, లేదంటే ఎవరి ప్రోద్బలంతోనైనా ఇలాంటి కార్యక్రమాలకు అడ్డుకోవడానికి పూనుకున్నారనే అంశంపై కూడా చర్చ జరుగుతుంది. మొత్తం మీద వందలాది మంది విద్యార్థులు జేసీబీలపైకి ఎక్కి జేసీబీలను అడ్డుకొని కూల్చివేతలను ఆపివేశారు. అయితే పోలీసులు రంగప్రవేశం చేసి విద్యార్థులను అలాగే సిబ్బందిని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా విద్యార్థులు భారీగా ఉండడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీస్ గో బ్యాక్ అంటూ, we want justice అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తూ భారీగా అక్కడికి మోహరించారు. జేసీబీలకు అడ్డుపడ్డారు. అంతేకాకుండా జేసీబీలపైకి ఎక్కి విద్యార్థులు విధులకు ఆటంకం కల్పించారు. ఒక్కసారిగా కూల్చివేతలను అడ్డుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అక్కడ చేరుకున్నారు. marri rajasekhar reddy, కేపీ వివేకానంద అక్కడ చేరుకొని అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఒకసారిగా ఏరోనాటికల్ IT బిల్డింగ్లను కూల్చివేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం. rtv స్క్రీన్పై ఎక్స్క్లూజివ్గా మేడ్చల్ జిల్లా దుండిగల్లో ఈ కూల్చివేతలు చేపట్టారు అధికారులు. కలెక్టర్ ఆదేశాలతో మేడ్చల్ రెవెన్యూ పోలీస్ అధికారులు ఆ బిల్డింగ్లను కూల్చివేస్తున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం rtv స్క్రీన్పై. IT aeronautical engineering బిల్డింగ్లు ప్రభుత్వ స్థలంలో అక్రమంగా ఈ కట్టడాలు కట్టారంటూ గతంలో చాలాసార్లు ఫిర్యాదులు అందాయి. అయితే గతంలో అధికార బీఆర్ఎస్లో మల్లారెడ్డి మంత్రిగా కొనసాగిన నేపథ్యంలో ఆ బిల్డింగ్లను కూల్చివేసేందుకు అధికారులు ధైర్యం చేయలేదు. ప్రస్తుతం ప్రభుత్వం మారిన నేపథ్యంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం వీటిపై అధికారులు చర్యలకు ఉపక్రమించారు. అక్రమ కట్టడాలుగా గుర్తించారు. అక్రమ కట్టడాల నేపథ్యంలో వాటిని ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలుగా గుర్తించి కలెక్టర్ ఆదేశాలతో IT aeronautical బిల్డింగుల కూల్చివేతకు అధికారులు సిద్ధమయ్యారు. దీంతో ఇవాళ ఉదయమే జేసీబీలతో ఒక్కసారిగా అధికారులు రంగప్రవేశం చేశారు, బిల్డింగ్లను కూల్చివేశారు. మీరు చూస్తున్న దృశ్యాలు ప్ర ప్రస్తుతం దుండిగల్లోని మల్లారెడ్డి కళాశాల భవనం లోపలి దృశ్యాలు. ఆ బిల్డింగ్లను కూల్చివేసిన క్రమంలో విద్యార్థులు భారీగా వందలాది మంది విద్యార్థులు ఒక్కసారిగా అడ్డుకున్నారు. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు ఎక్స్క్లూజివ్గా rtv స్క్రీన్పై. వందలాది మంది విద్యార్థులు ఆ కూల్చివేతలను అడ్డుకోవడమే కాదు, జేసీబీల పైకెక్కి నినాదాలు కూడా చేశారు. జేసీబీలను అడ్డుకున్నారు. వెంటనే అక్కడికి marri rajasekhar reddy, కేపీ వివేకానంద ఇద్దరు ఎమ్మెల్యేలు చేరుకుని అక్కడ అధికారులతో వాగ్వాదానికి కూడా దిగిన పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం మీద వందలాది మంది విద్యార్థులు ఒక్కసారిగా ఆ కూల్చివేతలను అడ్డుకొని పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్న దృశ్యాలు మనకు కనబడ్డాయి. జేసీబీలతో ఒక్కసారిగా జేసీబీలతో అధికారులు రంగప్రవేశం చేసి పోలీస్ రెవెన్యూ అధికారులు నిబంధనల ప్రకారమే కూల్చివేస్తున్నామంటూ చెప్పినప్పటికీ కూడా విద్యార్థులు భారీగా అడ్డుకోవడంతో కాసేపు హై టెన్షన్ నెలకొంది. ఎస్, ఆ దృశ్యాలు దుండిగల్లోని Mallareddy I T and aeronautical engineering college దృశ్యాలు. ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలను అధికారులు కూల్చివేశారు. మరోవైపు విద్యార్థులు భారీగా అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
మల్లారెడ్డి విద్యా సంస్థల్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దుండిగల్లోని Mallareddy I T aeronautical college building కూల్చివేశారు అధికారులు. నిబంధనల ప్ర నిబంధనలకు విరుద్ధంగా కళాశాల భవనాలు నిర్మించాలంటూ ప్రభుత్వ స్థలంలో నిర్మించారంటూ గతం నుంచే ఆరోపణలు వచ్చాయి. అయితే తాజాగా ప్రభుత్వం మారిన నేపథ్యంలో రెవెన్యూ యంత్రాంగం కూల్చివేతలకు సిద్ధమైంది. కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ పోలీస్ సిబ్బంది సహకారంతో జేసీబీలతో రంగప్రవేశం చేశారు. దుండిగల్లోని కాలేజీ ప్రాంగణంలో ఉన్న అక్రమ కట్టడాల కూల్చివేత కూలుకున్నారు. దీంతో భారీగా విద్యార్థులు కూల్చివేతలు జరుగుతున్న విషయాలను తెలుసుకొని అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా ఆ జేసీబీలను అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. We want justice అంటూ భారీగా విద్యార్థులు చేరుకొని నినాదాలు చేయడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విద్యార్థులు జేసీబీలను అడ్డుకోవడంతో పాటు జేసీబీలపైకి ఎక్కి నినాదాలు చేస్తూ కనిపించారు. వందలాది మంది విద్యార్థులు రావడంతో ఒక్కసారిగా అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కొంతమంది సిబ్బందితో కలిసి విద్యార్థులు అక్కడికి చేరుకొని we want justice అంటూ నినాదాలు చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు జరిపారంటూ రెవెన్యూ అధికారులు ఈ అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు సిద్ధమయ్యారు. అయితే బిల్డింగు కూల్చివేతలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. ఒక్కసారిగా భారీగా ఆ కళాశాల సిబ్బందితో పాటు మల్లారెడ్డి అనుచరులు అలాగే విద్యార్థులు భారీగా అక్కడికి చేరుకొని అక్రమ కట్టడాలను కూల్చివేతను అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరోవైపు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా చేరుకున్నారు. marri rajasekhar reddy, మల్లారెడ్డి అల్లుడు marri rajasekhar reddy, అలాగే కేపీ వివేకానంద ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా చేరుకొని అధికారులతో వాగ్వాదం చేశారు. ఎందుకు బిల్డింగులు కూల్చివేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదం చేస్తున్న పరిస్థితి కనబడింది. వారికి మద్దతుగా విద్యార్థులు నినాదాలు చేశారు. మొత్తం మీద అక్రమ కట్టడాల కూల్చివేత అయితే ప్రస్తుతం అధికారులు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. మల్లారెడ్డి కళాశాలలో హైటెన్షన్ నెలకొంది. ఒకసారిగా ఆ సిబ్బందితో పాటు మల్లారెడ్డి అనుచరులు అలాగే కొంతమంది అక్కడికి చేరుకొని భారీగా నినాదాలు చేయడంతో ఒక్కసారిగా కట్టడాల కూల్చివేతను అడ్డుకోవడంతో హైటెన్షన్ నెలకొన్న పరిస్థితి ఉంది.
మీరు చూసిన దృశ్యాలు దుండిగల్లోని IT aeronautical engineering బిల్డింగ్ల కూల్చివేత దృశ్యాలు చూస్తున్నారు. rtv స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా ఆ బిల్డింగ్లను కూలుస్తుండగా జేసీబీల వైపు ఒకసారిగా వందలాది మంది విద్యార్థులు దూసుకొచ్చారు. కూల్చివేతలను అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసు గో బ్యాక్ అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. మరోవైపు అక్కడికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చేరుకొని కూల్చివేతలకు వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొన్నారు. అధికారులతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి కనబడతా ఉంది. ఎస్ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి భారీ షాక్ తగిలింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన శాశ్వత భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి చెందిన ఏరోనాటికల్ ఇంక్లీవ్ ఎంఎల్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్నారు. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కట్టారని ఫిర్యాదు అందింది. దీంతో కలెక్టర్ ఆదేశాలతో దుండిగల్ గండిమైసమ్మ మండల రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ మూడు శాఖల అధికారుల ఆధ్వర్యంలో భారీగా కూల్చివేతలు జరుగుతున్నాయి. అయితే కూల్చివేతలను విద్యార్థులు అడ్డుకుంటున్నారు. ఘటనా స్థలానికి ఎమ్మెల్యేలు వివేకానంద, మల్కాజ్గిరి అలాగే మర్రి రాజశేఖర రెడ్డి తదితరులు చేరుకొని కూల్చివేతలను అడ్డుకుంటున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి భారీ షాక్ తగిలింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధిలోని ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన శాశ్వత భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డికి చెందిన ఏరోనాటికల్ ఇంక్లీవ్ ఎంఎల్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కొనసాగుతోంది. చిన్న దామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కట్టారని ఫిర్యాదుతో అధికారులు ఈ కూల్చివేతలకు పాల్పడుతున్నారు. అయితే గతంలోనే ఫిర్యాదులు అందినప్పటికీ గత ప్రభుత్వంలో మల్లారెడ్డి మంత్రిగా కొనసాగారు. అయితే అధికారులు చర్యలు తీసుకునేందుకు ధైర్యం చేయలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నేపథ్యంలో ఈ అక్రమ కట్టడాల కూల్చివేతపై దృష్టి సారించారు. ముఖ్యంగా ఏకంగా ఒక చెరువునే కబ్జా చేసి ఈ అక్రమ కట్టడాలు నిర్మించినట్టుగా తెలుస్తోంది. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కట్టారంటూ ఫిర్యాదుల నేపథ్యంలో ప్రస్తుతం రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ ఈ మూడు శాఖల అధికారులు దుండిగల్ గండి మైసమ్మకు సంబంధించినటువంటి మండల రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారుల ఆధ్వర్యంలో భారీగా కలెక్టర్ ఆదేశాలతో కూల్చివేతలు చేపట్టారు. అయితే కూల్చివేతలను విద్యార్థులు అడ్డుకున్నారు. ఘటనా స్థలానికి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి ఎమ్మెల్యే వివేకానంద, marri rajasekhar reddy ఇద్దరు కూడా చేరుకొని అధికారులతో వాగ్వాదానికి దిగారు. అయినప్పటికీ అధికారులు అక్రమ కట్టడాల నిబంధనలు విరుద్ధంగా ఉన్నాయంటూ వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. విద్యార్థులకు కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ విద్యార్థులు we want justice అంటూ నినాదాలు చేశారు. పోలీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ జేసీబీలను ఆపడం కాదు, జేసీబీలపైకి ఎక్కి గోలగోల చేశారు. జేసీబీలపైకి ఎక్కి విద్యార్థులు నినాదాలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.